ఎక్కువ అంటే ఎక్కువ
ఎక్కువ అంటే ఎక్కువే కదా, తక్కువ అంటే తక్కువే కదా.
చూద్దాంరా. నేను ఇందాక చూసా నీ టైం ఏందరా?
నా టైం ఏముంది ఈరోజు వాచ్ కూడా పెట్టుకోవాలి. అయ్యా నువ్వు చూపించిన చేపలా అయ్యానా?
అయ్యారా మదా ఏంది నవ్వుతున్నావురా?
ఏరా శివా స్టార్ట్ చేస్తా.
ఇదిగో తీసేదా చేస్తున్నావా?
ఐదు బయటది తీ తీరా నువ్వా, అదేదో పెద్ద ఓంకారాన్ని తీయనట్టు తీస్తుంటావా?
కామెంట్ అన్నా
ఒరే ఉలసలరా
అసలు
ఉలసలన్నా ఛా అన్నా అదైనా నువ్వు కూర
ఉలసలరా
ఉండు ఉండు,
చేయాలంటే ఆ ఉలసలన్నా
అవునరా. Hi friends, welcome to gifts of the nature. Vijay లేడు అని అనుకుంటున్నారేమో, విజయ్ లేడు, పనిలో ఉన్నాడు. మామ లేడు, కాటాకి పోయినాడు. అజయ్ లేడు, చెన్నైకి పోయినాడు. కాకపోతే ఇంకా మన హేమంత్ చేపలు పట్టాలని ఫిక్స్ అయిపోయి ఫోన్ కొట్టాడు నాకు. ఉన్నాయంట పైన నుంచి వాన ఎట్ట పడుతుంది, ఆ తోటి చేపలు కింద జారుతున్నాయంట. నిజమేనంట్రా?
చూస్తావు కదా ఇప్పుడు.
ఇంకో ఈడేమంటే ఇప్పుడు దాకా రారా అని చంపాడు, ఏడకి వచ్చిన తర్వాత నాకు కొంగ వచ్చి తరిమేసింది, పాము వచ్చి నెట్టేసింది అని చెప్తున్నాడు.
తర్వాత నువ్వు వచ్చావు కదా.
అయితే ఇప్పుడు అవి వచ్చి తరిమేస్తే ఇంక రావయ్యా
వస్తాయి, ఎందుకు వస్తాయి, నిదానం.
నిదానమా? ఇంకో ఇటు చెప్తాడు, వచ్చేదాకా వాడు చెప్తాడు, వచ్చిన తర్వాత వాడు చెప్తాడు. ఇప్పుడు మనం పోయి చూద్దాం ఏమైనా చేపలు పడతాయి. రాత్రి అయితే బాగా పట్టారంట.
చూద్దురా.
ఏమేమి పట్టారు రాత్రి?
సూపర్ మొత్తం రొయ్య, రొయ్య పొట్టు, ఉలస, మొత్తం రకరకాల బిల్లపచ్చిలు పట్టాం. సూపర్గా ఉన్నాయి.
ఇప్పుడు ఏం పడతాయి అంటావా?
ఇప్పుడు అన్నీ సంగతి
పట్టిన తర్వాత చూద్దాంలే ఏం పడుతుంది.
సరే ఏం చేపలు పడతాయి మీరు కూడా చూద్దరు. వచ్చింది. ఇప్పుడు ప్లాన్ ఏం శివా?
కానీ అవలే ఒక పది నిమిషాలు, పదే పది నిమిషాలు ఆగు. ఎక్కుతున్నాయి కదా, చూపించావు తీసావు కదా, పది నిమిషాలు ఆగు, పడదాం. ఎన్ని పడతాయో, ఏమేమి చేపలు పడతాయో చూద్దాం.
ప్లాన్ అంటే కొంచెం వెయిట్ చేయడమేనా అంతే అంతే మన ప్లాన్
వెయిట్ చేయటం
ప్లాన్ ఏం లే, కాసేపు వెయిట్ చేసి
అది.
అంతే.
ఈ బాగా పైకి ఎక్కిన తర్వాత పట్టుకోవడమే. పాపం జారిపోద్దాడా ఒకసారి.
జారిపోద్ది
ఆడైతే అప్పుడు మేము నీళ్ళు కొడుతున్నాం కదా, నీళ్ళు కూడా చేపలు పట్టాం కదా, అప్పుడు వీడు పడ్డాడు మోపోడు. ఎట్ట పడ్డావరా? వీళ్ళ నాయన కూడా పడిపోయాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. వీడు కూడా పడిపోయాడు నిన్న.
ఏడా
అంతెందుక నేను పడిపోయినా అంటే ఆడ
అంటే ఈరోజు మదన్ పడతాడు అంతే.
పడ్డాను అప్పుడు లేను కదా, వీడియోలో లేను కదా.
మనం నిదానంగా చూసుకొని దిగుతాం, ఇంక దేవుడితో పడిపోతే ఏం చేయలేం.
అంతేనా?
నేను దోసేస్తా
కానీ నాయన నువ్వు అలాంటి పనులు చేయబాకరా. ఇదిగోండి ఈడ తెలుగు నీళ్ళు వస్తాయి మెయిన్. వీటిని ఏంటంటే ఇట్ట ఈ కాలువకు కాకుండా ఆపేసి ఇట్ట వదులున్నారు.
ఇదిగో ఇదిగో దీంట్లో
అలా ఒక వేరే ఊరికి, ఇలా వేరే వేరే
ఇట్
దింపేస్తున్నాం,
ఊరికి.
ఇది వేరే ఊరికి పోతాయి. ఇట్ట
దీన్ని ఎత్తేస్తున్నాం.
మా ఊరికి
మీ ఊరికి ఎత్తున్నారు. ఓకే
ఇట్ట విద్యానగరం మీ ఊరు సైడ్ వస్తాయి, విద్యానగరం ఆహాడకు పోతాయి. అక్కడ దింపేసి ఇట్ట పోతున్నాయి, తొడుగుమాల సైడ్ పోతున్నాయి, మా ఊరు సైడ్
ఓకే. ఒరే ఆడ చూడరు ఎన్ని ఉన్నాయా?
ఉన్నాయి. మదా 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 ఉండు ఉండు, ఎక్కడ కాదు ఎక్కడ కాదు, నీకు చేపలు చూపిస్తారా?
ఎన్ని ఎన్ని డ్యామ్ ఏందో చేపలు చూపిస్తానని గబగబ తీసిపోతాను ఏంద్రీడా. ఏడకరా ఎక్కమంటావా?
ఎక్కువ
ఆడ పోయిన తర్వాత ఆడేం లేవు అంటాడు. సరే సరేపా సరే ఏం చూపిస్తాడు చూద్దాం. సరే ఎక్కువ చేపలు కానీ లేకపోవాలి రాడా.
ఎక్కువ అంటే ఎక్కువ అంటే ఎక్కువ
ఎక్కువ అంటే ఎక్కువే కదా, తక్కువ అంటే తక్కువే కదా.
చూద్దాంరా. నేను ఇందాక చూసా నీ టైం ఏందరా?
నా టైం ఏముంది ఈరోజు వాచ్ కూడా పెట్టుకోవాలి.
ఆచర్ కాదు, నువ్వు ఉన్నప్పుడే, నువ్వు వచ్చినప్పుడే వెళ్తున్నాయి లేటు.
అదృష్టం తెలుసు కదా మన గురించి.
ఇష్టం రా రా, ఇదిగో చూడు, దాంట్లో రా మధు, ఇదిగో చూడా,
మన అదృష్టం. దీంట్లో ఎక్కుంటాయా?
దీంట్లో దిగుంటా, దీంట్లో పట్టావు నేను మయ్యాడు కొరవేళ్ళు.
ఇగో ఉన్నాయి ఉన్నాయి. ఇగో అటు చూడు, అటు చూడు, ఈ వీడియోకి చూడు, అటు చూడు,
అయ్యా అయ్యి ఇగో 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 పోతా
ఇగో చూడు, ఉన్నాయి కదా, ఉన్నాయి కదా.
పోతా
ఇగో ఇందాకైతే ఇంకా ముద్ద. ఇగో ఇగో అటు చూడు ముదా,
ఉన్నాయిలే.
అవి అవి కానీ అక్కడ అవి మనం పట్టాలంటే అవి చిక్కవు మనకి.
అయ్యి ఆడ చిక్కుతాయి, ఆడే ఆడే పట్టగలుగుతాం.
ర్యాంప్ ర్యాంపు ఎక్కితేనే
అయ్యా నువ్వు చూపించిన చేపలా అయ్యానా?
అయ్యారు ముదా. ఏంది నవ్వుతున్నావురా?
అరే ఒరే ఏమంతా,
ఏ ఉన్నాయా లేవా
మేమేదో ఓయమ్మ ఆడించిరా ఏందది?
నేను కూడా నేను కూడా ఏమనుకున్నానా, ఓయమ్మ చేపలు అనుకున్నా.
ముదా? నిజమైతే ఇందాకైతే ఎండకే మేము రెండు గంటలకు వచ్చాం కదా, chinna chepalu లేవు ఇక్కడ. కానీ ఏమో ఏమంటున్నాడు, ఇరుగోడు అడుగు.
ఎండకి చల్లదా.
ఏ ఇరుగోడు అడుగు, ఇరుగో
ఒరే ఓ నవ్వుతున్నాడంటే కాదురా, లేవు.
ఏ
యాడున్నాయా అసలు?
రెండు గంటలకు మనం వచ్చాం కదా ఇక్కడ
ఎక్కడున్నాయా? ఏడాడున్నాయా?
ఒరే వదిలేలే,
వాడు కాడు నన్ను తిప్పించేదానికా? అంతే కదా.
ఎందుకు పదరా?
ఉన్నాయా లేవా చెప్పు.
ఉన్నాయి ఉండుంటాయి లేరా,
ఉన్నాయి
ఉన్నాయి ముదా.
ఉండే ఉంటాయి.
ఉన్నాయి ఉన్నాయినా ఉన్నాయినా ఉన్నాయి ఉన్నాయి ఉన్నానా ఉన్నారా నో ఉన్నానా ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి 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 చేపలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, చేపలు ఉన్నాయిరా, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయిలే శివ. పా పా పా, మనకి పొరుగు ఆడం శివ,
వేడికి వచ్చి నా పరువు పోయిందిరా.
కాదు కాదు, ఆ నుంచి లాక్కొచ్చాడమ్మా పైకి దింపించా.
పారా నువ్వా. నేను కూడా ఏయో అనుకున్నాను రా.
నిజంగా ఉంటాయి అనుకున్నాను.
ఉన్నాయా లేవు ముదా?
ఉన్నాయిరా చేపలు అయితే ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయి.
చేపలు ఉన్నాయా లేవా?
పావుంటి చేత పట్టుకుని ఎత్తేస్తా అంతే.
వా వాడు పాముని చూసి కిలోమీటర్ వెళ్తాడు, చేత్తో పట్టుకొని అంటే ఇసిరేసేస్తాడంట.
లేవురా. నేనైతే రెండు కిలోమీటర్లు
నేనేం భయపడను కానీ అరస్తా,
అరస్తావు, భయపడవు, అరస్తావు.
అది భయం కాదు, అది జస్ట్ అరవడం భయం కాదు అది.
అరుపు వచ్చేస్తుంది ఆ టైంలో. ఏరా శివ స్టార్ట్ చేస్తా?
ఇగో తీసేదా, చేస్తున్నావా?
ఆయుధం బయటది తీ తీరా నువ్వా, అదేదో పెద్ద ఓంకారాన్ని తీయనట్టు తీస్తుంటావా?
కామెంట్ కూడా పెట్టినారు.
అదే తీసేదా తీసేదా ఇదే పని.
తీసా పద.
పడతాం అనుకున్నాము, ఇది కూడా చెప్పు, లేటుగా పడదాం అనుకున్నాం.
సరేలే ఇప్పుడు నీళ్ళు ఎత్తేస్తారంటావా ఏడా, అందుకే తొందర తొందరగా పట్టుకుంటున్నాం.
అందువల్ల నీళ్ళు ఎత్తేస్తారంట, అందువల్ల
ఎన్ని పడతాయి చూద్దాం.
చూద్దాం.
దిగుబో శివ, జాగ్రత్త రే నాయనా, జాగ్రత్తది
జారినా జారకపోయినా పట్టాలి కదా.
ఒక పక్క చూడు.
పట్టాలే.
సరే నువ్వు తీసారా?
ఇరా నువ్వురా, నువ్వు రావారా?
పోయిరా. నేను ఎందుకా
నువ్వు రాకపోతే ఎవరు పడతారా?
ఈడ పక్క పట్టుకున్నాడు, నేను నించున్నాను.
అబ్బా నాయనా ఏం తెలివా చూసినా?
చూసినా చూసినా, నువ్వు జాగ్రత్తగా దిగు శివ, కూజాలు చెమ్ములు అవుతాయి.
నేను యాడ దిగేస్తావా?
పూజారు చెమ్ములు అవినా, చెమ్ములు పూజారు అవినా తప్పదు కదా.
అవునులే
నేను చెప్పే
రే శ్రీరామ్ నువ్వు మునిగిపోతా. రే నువ్వు మునిగిపోతావు.
ఫ్రెండ్స్, చాలా లోతున్నది అన్నవరియా. నువ్వు పట్టాలారా వీడియో వీడియో
అక్కడికి వెళ్ళాలి. ఉండరా ఉండరా కాదు, త్వరగా వెళ్ళండి.
ఫ్రెండ్స్ వచ్చేసినాయి. క్రాస్గా పట్టుకున్నారా?
ఏంద్రా వాడు పడతాం.
టైట్గా పోసేవా? అది
ఒరే ఏంద్రా అసలు పట్టుకుంటావు? నాకు టైట్ తొందర రా.
తీసుకురా, వదులున్నా తీసుకురా, లాక్కురా.
నువ్వు వదులు,
ఇప్పుడు ఆడకు పోయి ఎవరు నేస్తారా?
నువ్వు తొక్కేసినావు, నువ్వు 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 తొక్కావు కదా, నువ్వు వదులురా.
ఫ్రెండ్స్ వీళ్ళైతే ఇగో ఈడైతే రచ్చ చేసేస్తున్నాడు.
పైకి పెట్టేద్దాం మోదా. ఎవరు రచ్చ?
నువ్వేరా ఇప్పుడు ఏంది తోలటమేనా?
రచ్చ ఏంది రచ్చ? ఒరే ఒరే
రే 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 మా పడి తోలేరా చేపలన్నీ వస్తున్నాయిరా
వస్తున్నాయిలే కానీ
ముదా ముదా ఈ వారం ఈ వారం ఈ వారం ఉండు.
బాగా కోసుకునే.
గ్యాప్ ఉంది గ్యాప్ ఉంది గ్యాప్ ఉంది
ఇవరే ఉండ.
గ్యాప్.
ఇగోండి అటు దా కింద వెళ్తున్నాయి రా, రే కింద వెళ్తున్నాయి. ఎడదొక్కాలి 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 ఎడదొక్కాలి.
పైన కింద వెళ్తాయి రా అని చెప్పి ఇది కూడా వినడు.
గాంజా ఆ పైన పైన పెట్టినా మేము మనం
ఎట్ట పడుతున్నాను
ఒరే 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 ఇదిగోరా, ఇది పట్టాలరా, ఇది పట్టాలరా, ఇది పట్టాలరా.
పైన
అది పట్టు బాబా, బాబు అది పట్టు, అది పట్టు, పెద్దది పట్టు, చేత్తో పట్టు,
పైన పెట్టి ఎన్ని వచ్చేస్తుంటాయి ఆ వార
ఏ పైన రాలే ఇప్పుడు రాట్లా పైన పెడతావా?
చేత్తో పట్టు బాబా.
కింద వెళ్ళే ఎన్ని వెళ్తున్నాయి చూడు, కింద ఎన్ని వెళ్తున్నాయి చూడు.
దాన్ని పట్టు. ఏందది
ఇగో నా చేతి కింద ఎన్ని ఉన్నాయి కింద.
దా ఏదా? అర్రే గిండు పక్కరా.
ఒరే
నేను అక్కడ వీడియోలు తీసుకున్నా,
అర్రే
నువ్వు గుండె పట్టి పళ్ళ పట్టి కదరా తరువురా.
వీడియోలు తీసుకున్నాడా?
షూ షూ అరే ఇజు ఏయ్ రర్.
ఒరే వాడతానురా
ఏడు నుంచి అందరా శివ నీళ్ళు బాగా వస్తున్నాయా? కొలాయిలా కొట్టుతున్నాయి అన్నావా?
నేను నీ కిందకే అని చెప్పిన
ఏడే మనం నీళ్ళు పట్టింది, చా నీళ్ళు కొట్టింది, పట్టింది కాదు.
కొట్టింది. ఒరే పైన ఉన్నదిరా ఇంకా తరువురా.
ఇంకా చేపలు ఉన్నాయి. పడిపోయినారా? అంతేనా? ఇంక దోలబలే. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి ఈ గేట్ లేపేస్తున్నారు. ఇంకో పైన నుంచి లేపేస్తారు. ఇక్కడ నీళ్ళు చిన్నగా ఫాస్ట్గా రావు, అందుకే మేము తొందర తొందరగా పెట్టి పట్టాం. ఎన్ని పడ్డాయో చూద్దాం ఒకసారి. ఏదిరా చూపిండా?
ఇప్పుడే లేవాలా
పడ్డాయిరా అసలా?
అబ్బాయా అంటే
ఓయమ్మ అర కేజీ కేజీ పడున్నాయి.
అయ్యింది అయ్యే మొత్తం.
ఉండు ఉండు, ఇట్టే పట్టుకో ఇట్టే పట్టుకో.
పులసలు అయ్యా. ఒరే ఒరే కింద పోతున్నాయి, కింద పోతున్నాయి రా.
అయినా
పైకి పోతామా?
దిగిపోవాల్సిందే.
దిగిపోక ఎట్టపోతామా? ఇగో పైకి పోయి చూపిస్తా చేపలండి మీకు. పండి
రే రే ఇటు పట్టు, దీన్ని పట్టుకో. దీంట్లో ఉన్నాయా?
ఒక వారం తీసుకురండి శివా.
ఒక ఆ చెంగు ఒక వార పైన తీసుకోవచ్చులే. ఇటు పట్టుకో, కుర్చీ కుర్చీ పట్టుకో.
కుచ్చి పట్టుకో కుచ్చి. ఇప్పుడు లేవండి ఫ్రెండ్స్. ఆ నుంచి చూడండి ఎన్ని నీళ్ళు వస్తాయి. ఇప్పుడు లేపేస్తున్నారు గేటు. ఇగో పైన గేటు లేపుతా. ఎక్కు ఎక్కు. ఇగోండి ఇప్పుడు చూడండి నీళ్ళు అట్టు చేయవు, అందుకనే గబగబా వేసి పట్టేసాం. వారే జలపాతం రా. ఇప్పుడు కానీ ఉండేవాడికి ఆడ ఎత్తుకొని వెళ్తాయి నీళ్ళు. అభియా ఇప్పుడు ఏడగానా మనం కానీ ఉంటే పరిస్థితి అందరా?
పరిస్థితి ఏమిలే, పరిస్థితి ఏమిలే.
ఏముంది కొట్టుకొని వెళ్ళిపోతాం అంతే, దాంతో వెళ్ళిపోతాం.
ఊరికే ఆ కొద్ది దూరం పోయి ఆగిపోతాం.
లేదు కొద్ది దూరం ఏమిలే, పోయి విద్యానగరం పడిపోతాం అంతే.
విద్యానగరేనా?
స్పీడ్ చూసావు లే, పై పోదాం పై పోదాం.
సరే పాండి, ఎన్ని చేపలు పడ్డాయో ఏడా చూపిస్తారా? చెట్టు కింద పోదామా? సరే పాండి. నీళ్ళు మాత్రం చూడండి భలే పారుతున్నాయి.
అది లేటెస్ట్ మొన్న మీరా
ఏమన్నా
ఇగోండి.
ఇప్పుడు ఇదే అంటున్నావు, మొన్న అయితే కొట్టుకొని కూడా వెళ్ళుంటాం. మొన్న అయితే మొత్తం అయితే గేట్ పూర్తిగా పైకి ఆనిపింది.
ఎడదాకున్నాయి ఓయమ్మో
గేలం వేసాము.
ఒరే ఒరే సరే రండి, పై నీళ్ళు చూడు. ఏమో వీళ్ళు చేపలు తీసేస్తున్నారు. ఏందిరా ప్లాస్టిక్ కవర్లు పడ్డాయా?
పడతాయా అంటే పడాలా తప్పదు.
వీళ్ళు పట్టడం ప్లాస్టిక్ కవర్లు పట్టుకున్నారు.
ఎవరు శివుడా? వాడు అంతేనాయనా, వాడు మంచి బిడ్డ కాదా? ఒరే ఒరే గిరిగన్లు, ఒరే ఉలసలరా
అరే మళ్ళా
అన్నా వలసలన్నా
అసలు
ఉలసలరా,
అన్నా అదన నువ్వు కూర చేయాలంటే ఆ వలసలన్నా
ఉండు ఉండు,
అవునరా.
బాబా.
అందుకే కదా ఇంకా రేపు ఓట్లే, రేపు అయినా బంద్ చేసుకుంటే
వారే మంచి చేపలరా, మంచి చేపలరా, మంచి చేపలరా, పచ్చి చేపలరా, పచ్చి చేపలరా.
మంచివే కదా. పచ్చి చేపలే కదా ఇవి.
పచ్చి సరుకు.
పచ్చి చేపలు పచ్చి చేపలు అంటే పచ్చి చేపలే కదా ఇవి. పచ్చి చేపలు కదా, మంచి చేపలు కాదు, పచ్చి చేపలు అన్నావు.
రే నేనా? అవును అవును పచ్చి చేపలే అన్నా, పచ్చి చేపలే కదా, పచ్చి చేపలు పచ్చి చేపలు అన్నా.
అయితే నువ్వేమన్నావు? పచ్చి చేపలు రా, పచ్చి చేపలు రా అన్నావు. పచ్చి చేపలే.
అవును ఇప్పుడు పచ్చి చేపలు పచ్చి చేపలు అంటే తప్పే ఉందా?
ఇదిగో నీ ఉలసలు.
నా వలసలు ఎందుకైనా అయ్యా, వాళ్ళ అమ్మ కన్నా బిడ్డలయ్యి.
మామ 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 వలస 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 అంటున్నాడు కదా.
వా మంచి మంచి చేపలు పడ్డాయిరా.
సన్న సన్నవే.
అవును శ్రీరామ్, సన్న సన్నమే బాయ్. కూర సరిపోతాయిరా ఈరోజు?
కవర్ సరిపోతాయిలే,
సరిపోతాయిలే. రొయ్యి పీస్ చూడండి, పొద్దుపోయి ఎక్కుతుందంట, కానీ నీళ్ళు వదిలేసల్లా మనం ఎక్కుతాం అడగని పోయినా ఉంటాయి.
అదే చెప్పింది నీకు. నీకేం చెప్పాను?
ఇంకా మనం ఎక్కుతాం నీళ్ళ మీద ఇప్పుడు కానీ పోయి దిగినా ఉంటాయి.
పొద్దుపోయే రోజు ఎక్కుతుందన్నావు. ఇదే నాకు తెలుగు లేదు.
గెండు అదా? గెండు పక్కి కాదు ఇది, గెండు పిల్లనా?
ఇది గండి పక్కి, గండి గండి పక్కి, గండి పక్కి ఇదే.
గెండు పక్కేనా? గెండు
టైం అయింది.
సరే కానీ కలుసుకోరా ఇంకా శివ, ఆమె చూస్తా ఉన్నా, ఆమె పెద్ద బాబు.
పెద్దవేమలే, కవర్ తెచ్చి వేస్తే వేసేసాను.
అగో కవరే కదా, ఏ కవర్ తెచ్చుకున్నారు అసలు?
అదే కవరు కానీ ఏరియా ఏ ఒకటే ఆయన
కానీ వేసుకోండి అయితే అవి చాలు.
ఒకటిలే. గోతం ఇచ్చేసా. గోతం అంటే గోతం నిండా రావు కదా మనకి.
నిండిపోయింది సార్, నిండిపోయింది.
గోతం వాళ్ళకి గోతం నిండా
నిండిపోదంటారు సగం ముక్కలు బాగా మట్టి పోసి ఒకరిని పైన పోస్తే.
నిండిపోద్ది, ఎందుకంటే గుళ్ళు ఉన్నాయి కాబట్టి.
ఇగోండి ఇగోండి,
వలనలా
ఏ వీటిలో వద్ద స్పెషల్ ఫిష్ ఉందిరా, ఇదే అందరు ఇదా?
అది జిలేబీ అది.
జిలేబీ అది
రే జిలేబీ కాదురా, ఒరే
ఏ నీ ఫ్రెండ్ అది మోదా
జిలేబీ జిలేబీ
ఒరే అభియా, జిలేబీని వందలో ఉండే కనిపెడతా నేను.
మధు మధు నీ ఫ్రెండ్, నీ ఫ్రెండ్
నీ ఫ్రెండ్ అది ఎవరు కాడని తీసుకోమా.
కాదురా అది జిలేబీ కాదు, అదే స్పెషల్ ఫిష్.
పైలట్ అది, పైలట్ అంటారు.
ఇగో నీ ఫ్రెండ్ అది
కాదు కాదు కాదు, అది కలర్ కలర్గా ఉంది, కలర్ కలర్గా ఉంది.
నీ ఫ్రెండ్ అది పైలట్ మధు. ఒరే నేను చెప్పేది నువ్వు
తెలిస్తే కమండి.
సరే ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ చేయండి మోపోటు చెప్పినట్టు. ఇదిగోండి వలసలు, వలసలు కూర చేయలేకపోతున్నాం.
ఉలసలు ఎవరు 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 ఉలసలు? అయ్యా మా మామయ్య. మామ
మామూలుగా
ఆయన రాలేదు కాబట్టి పడ్డాయి.
అవును, ఆయన వస్తే పడవు మళ్ళీ.
ఆయన రాలేదు కాబట్టి ఆయన రాలేదు కాబట్టి పడ్డాయి.
అవును అవును అవును.
లేదంటే ఆయన వచ్చింటే అసలు పడుండవు. ఇంకా రేపు కానీ వచ్చినాడు అనుకో వలసలు వలసలు అంటాయి, వలసలు రావు, నీళ్ళు వస్తున్నాయి.
ఫ్రెండ్స్ ఫైనల్గా మనం పట్టిన చేపలు అయితే ఇవి ఒక కేజీ పైన ఉంటాయి. కేజీ పైన ఉంటాయా?
కేజీ పైన
కేజీ పైన ఉంటాయి ఈ రోజుటికి అయితే. ఆ నీళ్ళు వదిలేశారు కదా, మనకు తెలియదు నీళ్ళు వదులుతారని ఈరోజు, అందుకే చాలాసేపు వెయిట్ చేసాం.
కేజీ పైన ఉంటాయిలే.
నీళ్ళు వదులుతారని తెలుసుంటే అంతకు ముందే బట్టి మళ్ళీ ఇంకో పట్టు కూడా వేస్తుంటాం.
మొద వీడియో వీడియోలో ఉండు, ఉండు, ఉండు. ఇగో ఇగో దాంట్లో.
నుంచి పడిపోతా ఉన్నాయి.
పురే అవునా? పురే ఇదిగో నాయనా. అయ్యి ఫైనల్గా మనం పట్టిన చేపలు అయితే ఫ్రెండ్స్ చూసారు కదా, చేపలు అయితే ఈరోజు రెండు మూడు పట్లు వేద్దాం అనుకున్నాం. కాకపోతే వాళ్ళు మోటార్లు నీళ్లు వదులుకోవాలని చెప్పేసి పుచ్చ చెట్లు గైటికి మాకు తెలియదు వెళ్తారని, సరే చేపలు పడదామని వచ్చినాము. వాళ్ళు వచ్చేటప్పటికి సరే గబగబ పట్టేసాము. పడ్డా వరకు ఒక కేజీ పైన వచ్చినాయి, కూరగాయ అయితే సరిపోతాయి ఏరా, లేకపోతే ఇంకా ఎక్కువ పట్టుంటాం.
సరిపోతాయి సరిపోతాయి.
ఇప్పుడు ఇంకొకసారి యాడ్ చేద్దామంటే ఆడగా నీళ్ళు ఆపితే ఏడ క్యాంపింగ్ చేద్దాం నైట్ బట్టి.
కానీ వాళ్ళకి నీళ్ళు కావాలి లే రే రేపు రొయ్యలు ఇప్పుడు రొయ్యలు ఎక్కుతా ఉన్నాయి కదా, నువ్వే చూసావు కదా.
ఇటు రొయ్యలు పడతాయి అన్నాడు. అవును నైట్ అయితే రొయ్యలే పడతాయంట ఎక్కువగా.
నన్ను ఏమన్నావు నువ్వు? బొల్లి మాటలు బొల్లి మాటలు అన్నావు కదా నువ్వు, బొల్లి మాటలు అయ్యి.
బొల్లు మాటలు శివ మాటలు అయ్యి రెండు ఒకటే, బొల్లు అయినా శివ అయినా, ఎందుకంటే రెండు ఒకటే విధంగా ఉంటాయి మాటలు.
రేపు అవి కానీ నీళ్ళు కానీ తొక్కేస్తే నీకు ఫోన్ చేస్తా.
సరే ఓకే, నైట్ క్యాంపింగ్ అటు చేసి రొయ్యలు బట్టి ఏమో పోయి అటు చేద్దామంటావా?
నైట్ క్యాంపింగ్ ఇక్కడే చేస్తాను.
తెగ పెట్టేద్దాం
తగలబెట్టేద్దామా? ఎవరినా
రొయ్యల్ని.
పగలు పెట్టేది లేదు.
ఎవర్రా ఈడ? సరే రొయ్యలను అయితే వేయించుకుందాం అదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చితే షేర్ చేయండి.
లైక్ చేయండి,
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
bye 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 bye.
Bye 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 bye.